అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ mandapeta వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి సమావేశంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలానికి చెందినటువంటి ఎంపీటీసీలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా వారందరూ కూడా ఈ ఉండమట్ల శ్రీనివాస్ ఎవరైతే ఈ mandapeta రూరల్ మండల పరిషత్ అధ్యక్షులుగా ఉన్నారో వారి పార్టీ వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నారని, అదే రకంగా ఆయన ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఆరోపించడం జరిగింది. ఆ ఆరోపణల నేపథ్యంలో అధిష్టానం కూడా ఖచ్చితంగా ఇతన్ని సస్పెండ్ చేయాలి అనేటటువంటి విధానానికి రావటం జరిగింది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇటువంటి వ్యక్తులు ఎంతటి పదవిలో ఉన్నా కూడా పార్టీ ఉపేక్షించేటటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పేసి ఈ సంఘటన ద్వారా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఎందుకంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కూడా గుండె బలంతో ఏదైతే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి రాష్ట్రంలో అమలు చేస్తూ ప్రజల్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారో అవన్నీ కూడా తట్టుకోవడానికి సిద్ధమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ వాళ్ళు నిలబడి ముందుకెళ్తున్నారు. అటువంటి కార్యకర్తలకి నాయకులకి కూడా పార్టీ ఎప్పుడు కూడా గుండె బలాన్ని గుండె ధైర్యాన్ని కలజేయాలి. ముందుకు ఆత్మస్థైర్యంతో వారు ముందుకెళ్ళేటటువంటి విధానం చూడాలి. ఇటువంటి స్వార్థం కోసం వారి యొక్క స్వలాభం కోసం ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులు మాత్రం చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా అటువంటి వారు ఎవరైనా సరే ఏరి పారేయటం జరుగుతుంది అనేటటువంటి కూడా తెలియజేసుకుంటున్నాం. రెండోది ఏంటంటే ఈ జిల్లాలో జగ్గిరెడ్డి గారి నేతృత్వంలో ఇవాళ పార్టీని అనేక కార్యక్రమాల్ని నిర్వహించడం ద్వారా బలోపేతం చేయటం జరుగుతుంది. గతంలో కూడా రైతుల విషయంలో 2-3 యాజిటేషన్స్ తీసుకోవటం, amalapuramలో ఈ రైతుల గురించి ఆయన ఉద్యమించటం, నిరాహార దీక్ష చేయటం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళా ఏదైతే అధిష్టానం ఒక పిలిపించిందో అన్నదాత పోరని 9వ తారీఖుని, దాంట్లో కూడా అందరూ పార్టిసిపేట్ చేసి ఈ రాష్ట్రంలో రైతులు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారు ప్రజలకు కూడా తెలియజెప్పేటటువంటి విధానంగా ఈ పోరు జరుగుతుంది. వారికి కూడా బుద్ధి వచ్చేటటువంటి విధానంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు రైతులను ఇబ్బంది పెడుతున్నారో వారికి కూడా బుద్ధి వచ్చేటటువంటి విధానంలో ఈ పోరు నిర్వహించాలని చెప్పేసి సంకల్పించుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా చేయడానికి అందరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, రైతులు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.